ఫ్రెష్ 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 ఫోమింగ్ ఫోమింగ్ హ్యాండ్ హ్యాండ్ వాష్ వాష్ మేక్స్ వాషింగ్ అప్ ఫన్ అండ్ కీప్స్ హ్యాండ్స్ మాయిశ్చరైజ్డ్ షూర్ చూసినా కూడా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ గ్రీన్ ఎనర్జీ అడ్వాంటేజ్ ఉంటాయి టోటల్గా గ్లోబల్ గ్లోబల్ వార్మింగ్ తగ్గే పరిస్థితి వస్తుంది నాట్ ఓన్లీ గ్రీన్ హైడ్రోజన్ ఇట్ ఈ టు గ్రీన్ మ్యానుఫ్యాక్చరింగ్ రెండోది బిల్డింగ్ ది నెక్స్ట్ పెట్రోకెమికల్ హబ్ ఆంధ్రప్రదేశ్ ని ఇంకొక పెట్రోకెమికల్ హబ్ గా తయారు చేయాలని మూడోది పైనేరింగ్ ది బ్లూ ఎకానమీ ఆఫ్ టుమారో ఆంధ్రప్రదేశ్ రూల్ ఓషన్ ఎకానమీ బ్లూ ఎకానమీ అది ఫ్యూచర్ భవిష్యత్తు అబండెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ కి ఎందుకంటే వెయ్యి కిలోమీటర్ల సీ కోస్ట్ అది కూడా ఈస్ట్ కోస్ట్ లో ఉన్నాం ఇది ప్రపంచానికే గేట్ గా తయారవుతుంది దీన్ని ఎంత ఉపయోగించుకుంటే అంత సముద్రాన్ని ఉపయోగించుకుని మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది అందుకనే బ్లూ ఎకానమీ పైన ఏమేం చేయగలుగుతాయో కూడా ఫోకస్ పెట్టాం ఇంకొక పైన అచీవింగ్ ఎస్ బై క్యాటలైజింగ్ నేచర్ అనే సిస్టమ్ స్కేల్ ఏపీసీఎన్ఎఫ్ ఆంధ్రప్రదేశ్ కమ్యూనిటీ మేనేజ్ నేచురల్ ఫార్మింగ్ నేచురల్ ఫార్మింగ్ ప్రపంచానికి ఒక నమూనా ఆంధ్రప్రదేశ్ పీపుల్ ఆర్ వెరీ హ్యాపీ వన్ ఫార్మర్ టు వన్ మిలియన్ ఈ రోజు ఒక్క వ్యక్తితో స్టార్ట్ చేసి పది లక్షల ఫార్మర్స్ కి రీచ్ అయ్యాం ఇది రాబోయే ఐదేళ్లలో నలభై లక్షల ఫార్మర్స్ కి రీచ్ అయ్యే పరిస్థితి వస్తుంది ఇది ప్రపంచానికి ఒక నమూనా